గం గణపతయే నమః. ఆ విధంగా ఇంద్రుడు శూరసేన మహారాజుకు చతుర్థి వ్రత కథనాన్ని ఇతిహాసంతో పాటు వివరించాక ఎంతో శ్రద్ధతో ఆలకించిన ఆ శూరసేనుడు తన దూతలను పిలిచి ఇలా ఆజ్ఞాపించాడు. ఓ దూతలారా, మీరు వెంటనే నగరంలోనికి వెళ్ళి సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఎవరైనా పుణ్యపురుషుడు ఆచరించి ఉన్నట్లయితే అతడిని ఉన్నఫళంగా మీ వెంట తీసుకుని రండి. ఈ మాటలు విన్న రాజదూతలు వెంటనే నగరిలోకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో చతుర్థి వ్రతాన్ని ఆచరించిన వారెవరైనా ఉన్నారా అంటూ ప్రశ్నించసాగారు. ఇలా తిరుగుతున్న వారు ఒకచోట ఆగి ఉన్న ఒక దివ్య విమానాన్ని చూశారు. ఆ ఇంట్లో ఒక దుష్ట చండాల స్త్రీ కుష్ఠువ్యాధితో బాధపడుతూ శరీరపు గాయాల నుండి రసి స్రవిస్తుండగా ఈగలు దోమలు ముసురుతున్న కృశించిన దేహంతో ఉన్నది. ఆమెను తీసుకువెళ్ళటానికై ఒక దివ్య విమానం వచ్చి ఆగింది. అందులోంచి గణేశ దూతలు దిగుతుండగా ఆ రాజభటులు వారినిలా ప్రశ్నించారు. ఓ దూతలారా, ఈమెను చూడటానికి ఏవగింపు కలిగేంత జుగుప్సాకరంగా ఉన్నది. పైగా చండాల కులంలో పుట్టినట్టిది కూడాను. ఇంతటి పాపి స్వర్గంలోకి ఎలా వెళ్ళగలదు? ఈమె ఇంతకు పూర్వమెవరు? ఈ దుస్థితి ఈమెకెందువల్ల కలిగింది? ఈమె స్వర్గవాసానికి వెళ్ళటానికి ఏ పుణ్యం కారణమైనది? ఈ వృత్తాంతాన్ని మాకు వివరించండి అంటూ ప్రశ్నించిన వారితో గణేశ భటులు ఇలా బదులిచ్చారు. ఓ రాజభటులారా, బంగాళాదేశంలో సౌరంగధరుడనే పేరుగల క్షత్రియ ప్రముఖుడుండేవాడు. ఈమె అతని కుమార్తె, సుందరి అన్న నామధేయము కలది. మహాసౌందర్యంతో మహాతపస్సుల చిత్తాలను సైతం మోహింపజేయగల సామర్థ్యం గలది. జాణతనంలో దిట్ట, జారత్వంలో అందరినీ వివసులను చేస్తూ యువకులను బ్రహ్మచర్యం నుంచి పతితులను చేస్తూ సంచరిస్తుండేది. విలువైన దుస్తులను ధరించి సకల అలంకరణములు ధరించి విషయభోగములను అనుభవిస్తూ సిగ్గు లజ్జలను విడిచి వేశ్యవలే బంగాళా నగరంలో సంచరించేది. చిత్రుడు అన్న యువకుడిని వివాహమాడిన విశృంఖలతత్వంతో అతడిని కూడా మోసగిస్తూ అతడి ద్రవ్యాన్ని అంతటిని కర్పూరంలా హారతిగా వెలిగించింది. ఇలా ఉండగా ఒకనాడు తన ఇంట భర్త శయనించి ఉండగా మంచం నుండి దిగి సకల అలంకారములు చేసుకుని తన విటుని వద్దకు పోతుండగా భర్తకు మెలకువ వచ్చి ఆమె చేయి పట్టి కొట్టి తిడుతూ, ఓసి దౌర్భాగ్యురాలా, ఉచ్చనీచాలను వీడి కట్టుకున్న వాణ్ణి ఏమార్చి విటుడికై అంగలారుస్తున్నావే, నీ పాపం పండకపోతుందా అంటూ మందలించాడు. ఇలా అన్న భర్త వాక్యాలకు ఆమె పుండుపై కారం చల్లినట్లయింది. తాత్కాలికంలో కోపాన్ని దిగమింగుకొని ఒక అర్ధరాత్రి సమయంలో పదునైన ఖడ్గం చేతబూని తన భర్తను దారుణంగా పొడిచివేసింది.
ఆ తరువాత తన జారునితో రమించటానికి పారిపోయింది. ఆమె అలా రమిస్తుండగా ఇరుగు పొరుగు వారి వృత్తాంతానంతటినీ తెలుసుకుని ఆ దేశపు రాజు వద్ద ఫిర్యాదు చేశారు. అప్పుడు ఆ రాజాజ్ఞ మేరకు రాజదూతలు పొంచి ఉండి ఆమెను ఇంటికి వెళ్లే మార్గంలో పట్టుకొని బంధించి ఆమెను రాజసన్నిధికి ఈడ్చుకుని పోయారు. అప్పుడు రాజు ఆమెకు మరణశిక్ష విధించగా ఆ భటులామెను ఊరు వెలుపలికి తీసుకువెళ్లి మరణదండనను అమలు చేశారు. శరీరం విడిచి విడువగానే యమదూతలు ఆమెను ఈడ్చుకుని వెళ్ళి ఘోర నరకములను పొందింపజేశారు. ఆ నరకాలలో క్రిముల చేత పీకబడుతూ తన దుష్కృత్యాలకు గుర్తు చేసుకుని అధోముఖి ఎంతగానో లజ్జ పొందుతూ మహావేదనలను అనుభవించి ఈ రకంగా కల్పాంతం వరకు గడిపి చండాల స్త్రీ అయి దుష్టమైన వ్యాధితో జన్మించింది. ఒకనాడామె మద్యం పూర్తిగా సేవించి మతి భ్రమించగా రాత్రి ప్రథమయామంలో లేచి ఆకలి తీర్చుకొనటానికై భిక్షాటన నిమిత్తం దైవవశాన ఒకానొక సంకష్ట చతుర్థి వ్రతకారుని ఇల్లు చేరుకున్నది. వారు పెట్టిన అన్నాన్ని చంద్రోదయ సమయంలో భుజించింది. గజాననుని నామాన్ని కూడా మనసారా స్మరించింది. ఆ పుణ్య విశేషం చేత తక్షణమే గజాననుని దూతలు విమానం కొనివచ్చారు. సంకష్ట చతుర్థి వ్రత దివసాన్న చంద్రోదయ కాలంలో గజాననుని స్మరిస్తూ ప్రసాదాన్ని భుజించిన కారణంగా ఈమెకు ఇంతటి భాగ్యమబ్బింది. ఈ మాటలను వింటున్న రాజభటులిలా అన్నారు: ఓ గణేశ దూతలారా, కార్యార్థులమై వెళ్తున్న మాకు ఇది ఒక మహాద్భుతంగా తటస్థమైనది. మా రాజు చెప్పిన వాక్యాన్ని మీకు తెలియచేస్తాను, ఆలకించండి. దేవతల రేడైన ఇంద్రుడు గృత్స్నమదుని దర్శించుకోగోరి ఆ మార్గమధ్యంలో భృంసుడి మహర్షి ఆశ్రమంలో అతడిని కూడా దర్శించి ఆయన పూజను గ్రహించి అనుజ్ఞను బడసి తిరుగు ప్రయాణంలో అమరావతికి వెళుతుండగా ఈ శూరసేనపురంలోని ఒక వైశ్యుని దృష్టి సోకటం చేత అతడి విమానం నేలబడింది. ఆ విషయం విన్న శూరసేనుడు అక్కడికి వెళ్ళి ఇంద్రుని పూజించి అతడి విమానం పతనమవటానికి గల కారణమడిగాడు. అప్పుడు ఇంద్రుడు ఆ కారణాన్ని సంగ్రహంగా అతడికి వివరించి తిరిగి తన విమానం యథాప్రకారం నింగికెగరాలంటే అది కేవలం సంకష్ట చతుర్థి వ్రత సంభవమైన పుణ్య ప్రభావం వల్లనే జరుగుతుందని, అటువంటి వారిని అన్వేషించమని పురికొల్పగా మా రాజాజ్ఞను అనుసరించి అటువంటి వ్రతానుష్ఠానం చేసిన వ్యక్తికై వెతుకుతూ ఇలా వచ్చాము. కనుక ఓ గణేశ దూతలారా, ఈమె కనుక ఆ సంకష్ట చతుర్థి వ్రతాన్ని అనుష్ఠించినట్లయితే ఈమెను మాతో మా ప్రభువు శూరసేనుల వారి సన్నిధికి తీసుకుని రండి. ఈమె తన పుణ్యం ధారపోసి ఇంద్రుని విమానాన్ని తిరిగి మింటినంటేలా చేయగలదు. దేవతాధిపతి అయిన ఇంద్రుడు సకలురచే వందనీయుడవటం చేత ఇంద్రుని కార్యం నెరవేరటానికై మన ఉభయులము రాజాజ్ఞ పాటించవలసిందే. మీకు ఈ మాట నచ్చితే ఆ ప్రకారం చేయండి.
ఈ మాటలకు గణేశ దూతలు ఇలా బదులిచ్చారు. ఓ రాజభటులారా, మాకు ఈమెను ఇవ్వటానికి గణేశుని ఆజ్ఞ ఎంతమాత్రమూ లేదు అంటూ ఆ చండాల స్త్రీని విమానంపైకి ఎక్కించారు. అలా ఆ దివ్య విమానాన్ని అధిరోహించటంతోనే ఆమెకు దివ్యదేహం సంప్రాప్తమైంది. దివ్యమైన శరీరపు కాంతితో శుభంగా దివ్యాలంకారాలను మేనధరించి సుందర వస్త్రాలతో అలంకరించుకొని సమస్త వాద్యఘోషలతో దేవదూతల వెంటరాగా గజాననుని సుముఖానికి తీసుకుపోబడింది. ఈ విషయాన్నంతటినీ రాజుకు భటులు విన్నవించగా అతడు నాలుగు దిక్కులా కాంతిని ప్రసరింపజేస్తున్న ఆ దివ్య విమానాన్ని పరివార సమేతంగా దర్శించాడు. అలా దివ్య విమానంలో వెడుతున్న ఆ చాండాలి దృష్టి సోకటం చేత ఇంద్రుని విమానం కూడా నింగిగెగసింది. ఈ దృశ్యాన్ని చూస్తున్న సర్వులు ఆశ్చర్యచకితులైనారు. ఇంద్రుడు తన నిజలోకానికి వెళ్ళిపోగానే అందరూ తమ తమ నెలవులకు మరలి వెళ్ళారు. ఆ చండాలి కూడా దివ్య దేహాన్ని ధరించినదై వైనాయక ధామాన్ని చేరుకున్నది. సంకష్ట చతుర్థి వ్రత పుణ్య విశేషం చేత ఆమె యొక్క సకల పాపాలు పరిహరింపబడి గణేశ సామీప్యాన్ని పొందింది. ఈ ఉపాఖ్యానాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పఠిస్తారో, వింటారో వారు సకల కష్టముల నుండి విడివడి తమ సకలాభీష్టములు పొందగలరు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనా ఖండంలోని చతుర్థి వ్రత మహత్యం అనే 74వ అధ్యాయం సంపూర్ణం.